హాయ్ అండి, welcome to Cherry's Food. నేను మీ సునీత. ఈరోజు వీడియోలో నాటుకోడితో చికెన్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూపించబోతున్నానండి. చాలా బాగుంటుందండి ఈ చికెన్ పచ్చడి. మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది కూడా. మీరు ఒకసారి ఇలా చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి. దీనికోసం ముందుగా మీరు ఎప్పుడు చికెన్ పచ్చడి పెట్టాలన్నా కూడా ఇలా గుడ్లు పెట్టే కోడిని తీసుకోవాలి. ఇలా గుడ్లు పెట్టే కోడైతేనే చికెన్ పచ్చడికి బాగుంటుందండి. కానీ గుడ్లు పచ్చడిలో వేయకూడదు, తీసి పక్కనుంచుకోవడమే. ముందుగా ఒక కేజీ చికెన్ తీసుకోవాలి, నాటుకోడి చికెను. ఈ చికెను మనం తీసుకునేటప్పుడే లేతగా ఉన్న కోడి, గుడ్లు పెట్టే కోడి కనుక అయితే కొంచెం కొవ్వు ఉండి లేతగా బాగుంటుందండి. చికెన్ కూడా ముక్క కూడా కొంచెం మెత్తగా బాగుంటుంది. అదే ముదిరిన కోడి అయితే మనకి పచ్చడి కూడా అంత టేస్ట్ అనిపించదు, ఉడికించుకునేటప్పుడు చాలా కష్టంగా ఉంటుంది కూడా, గట్టిగా అయిపోతుంది ఉడికాక. ఇలా తీసుకోవాలి. నేను ఈ చికెన్ ఏమి కడగట్లేదండి, ఎందుకంటే మంట మీద కాలుస్తారు కదా, అందుకని కొంచెం ఆ స్మెల్ అలా బాగుంటుందని చెప్పి నేను కడగట్లేదు. మనకి ఎందుకంటే కడిగి నీట్గా చేసి కాల్చిస్తారు కదా, అందుకోసమని. మీరు కావాలంటే ఒక్కసారే కడిగేసుకోండి, సరిపోతుంది. ఈ చికెన్ని అడుగు మందంగా ఉన్న గిన్నెలో వేసుకోవాలండి, ఉడికించేటప్పుడు అడుగంటకుండా ఉంటుంది. నేను ఈ కుక్కర్ గిన్నెలో వేశాను, ఎందుకంటే ఇంతకన్నా పెద్ద గిన్నెలు ఇంకా నా దగ్గర ఏమీ లేవని. మనం ఈ చికెను విడిగానే వండుకుంటామండి, కుక్కర్లో ఏమీ వండట్లేదు. ఎందుకంటే మనం తీసుకున్న లేత చికెన్ కదా, విడిగా వండుకుంటేనే తొందరగా ఉడుకుతుంది కూడా, పచ్చడి కూడా చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. మీరు వీలైతే మాత్రం ఇలా విడిగా వండుకోవడానికే చూడండి. దీనిలో ముందుగా ఫ్రెష్గా వేసుకున్న అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకోవాలి. నిలువ ఉన్నదైతే వేయొద్దండి, ఇలా వేసుకుంటేనే బాగుంటుంది పచ్చడి టేస్ట్ చాలా బాగుంటుంది కూడా. నాలుగు స్పూన్లు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసుకొని ఇలా పక్కనుంచుకోండి. అందులో హాఫ్ స్పూను ఇప్పుడు వేసుకోండి, ఎక్కువ వేయొద్దు, మళ్ళీ చికెన్ ఉడికేటప్పుడు అడుగంటుతుంది ఎక్కువ వేస్తే. హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలి. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఉప్పు వేసుకోవాలి. నేను కల్లుప్పు ఉంటే వేసానండి, మీరు సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఉప్పు ఇప్పుడు వేయడం వల్ల మనకి ముక్కకు పట్టి ఉప్పు బాగుంటుంది. చిన్న స్పూన్తో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేయడం వల్ల కొంచెం తొందరగా ముక్క అడుగంటకుండా ఉంటుంది, కొంచెం వేగుతుందన్నమాట లాస్ట్లో. ఈ పసుపు ఉప్పు అంతా కూడా ఈ ముక్కలంతా కలిసేలాగా కలుపుకోవాలి. మీరు చేత్తో కలుపుకుంటే ఎముకలు గుచ్చుకుంటాయి అనుకుంటే గరిటెతో కలుపుకోండి. కొంచెం నాటుకోళ్ళ ఎముకలు ఉంటాయి కదా, గుచ్చుకుంటాయి ఊరికే. ఇలా కలుపుకున్న చికెన్ని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. నేను ఈ కుక్కర్లో ఉడికించట్లేదు కదండి, అందుకని కుక్కర్ మూత పెట్టట్లేదు. మీరు కుక్కర్లో ఉడికించాలనుకుంటే కుక్కర్ మూత పెట్టుకొని నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. నేనైతే ఇలా విడిగా మూత పెట్టుకొని ఉడికించుకుంటున్నాను, స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా చూసుకుంటే మనకి అందులో నుంచి వాటర్ అంతా ఇలా వస్తుంది కదా చికెన్లో ఉడికేటప్పుడు. ఈ వాటర్ అంతా పోయే వరకు ఉడికించుకోవాలండి. తొందరగానే ఉడికిపోతుంది, మనం లేత చికెన్ తీసుకున్నాం కదా.
మళ్ళీ ఒకసారి మూత తీసి చూడండి, చికెన్ అంతా అడుగున మనకి చికెన్లో వచ్చిన ఆయిల్, మనం వేసుకున్న ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఇంకా వాటర్ అంతా పోయింది కదా. అయినా కానీ ఒక టూ మినిట్స్ ఈ చికెన్ని ఈ ఆయిల్లో అంతా కలిసేలాగా కలుపుకుంటూ వేయించుకోవాలి. ఇంకా ఎక్కడన్నా కొంచెం వాటర్ ఉన్నా కానీ అంతా పోతుందనమాట. మనకి చికెన్ ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది, ఇంకా ఇబ్బంది ఏమీ లేకుండా. ఇప్పుడు ఈ చికెన్ పక్కన ఉంచుకొని స్టవ్ మీద చిన్న బాండీ పెట్టుకోవాలి. ధనియాలు నాలుగు స్పూన్లు వేసుకోవాలి. రెండు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. మూడు నాలుగు దాల్చిన చెక్క, ఒక ఏడెనిమిది లవంగాలు, రెండు కానీ నాలుగు కానీ యాలకులు, హాఫ్ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇవన్నీ స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి. మనం చికెన్ పచ్చడి పెట్టుకోవడానికి ఈ మసాలా కూడా చాలా ఇంపార్టెంట్ అండి. జాగ్రత్తగా ఫ్రై చేసుకొని వేసుకోవాలి. ఈ మసాలా మంచిగా వేసుకుంటేనే చికెన్ టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇలా ఫ్రై చేసుకున్నాక చూడండి ఎంత మంచిగా వేగిపోయినాయో ఆవాలు మెంతులు అన్నీ కూడా. వీటిని చల్లారిపోయాక ఒక పొడిగా ఉన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని తీసుకొని పక్కన ఉంచుకోవాలి. మనకి ఇంకా పచ్చడిలోకి గరం మసాలా రెడీ అయిపోయినట్టే. మనం ఇందాక వండుకున్న చికెన్ నేను వేరే గిన్నెలోకి వేసుకున్నానండి. ఎందుకంటే ఇంక ఇంతకన్నా పెద్ద గిన్నె నా దగ్గర లేదు, అందుకోసమని మళ్ళీ అదే గిన్నె పెట్టుకున్నా స్టవ్ మీద నేను. మీరు కావాలంటే బాండి అయినా పెట్టుకోవచ్చండి. నేను ఈ గిన్నెలోనే ముక్క మంచిగా వేగుతుందని ఈ గిన్నె తీసుకుంటున్నా. హాఫ్ కేజీ పల్లీల ఆయిల్ తీసుకోవాలండి. శనగ నూనె అంటాం కదా, అది తీసుకోవాలి. చికెన్ పచ్చడికి శనగ నూనె అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి మీరు కనుక ఇంతకుముందు ఎప్పుడు వాడకపోతే. హాఫ్ కేజీ తీసుకోవాలి కేజీ చికెన్కి. బాగా వేడైపోయిన తర్వాత మనం వేయించుకొని పక్కన ఉంచుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ వేసుకోవాలి. మనకి ఆల్రెడీ ఇందాక ఈ చికెన్ కొంచెం లా లాస్ట్లో ఆయిల్లో కొంచెం ఫ్రై చేసుకున్నాం కదా, ఇప్పుడు ఈ ఆయిల్లో తొందరగానే వేగిపోతుందండి. చూడండి, మరి ఎక్కువగా వేగిపోతే ముక్క గట్టిగా అయిపోతుంది. ఇంకా చూసుకొని ఇలా స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం ఒకేలాగా ఏగేలాగా వేయించుకోవాలి. ఇలా కొంచెం మంచి కలర్ వచ్చింది కదా, దోరగా వేగినాయి కదా, ఇంక ఇప్పుడు తీసుకోవాలి. ఒక ఎయిటీ పర్సెంట్ ఎగితే సరిపోతుందండి. మనం ఇందాక వేయించుకున్నాం కదా, మళ్ళీ కూడా వేస్తాం నూనెలో, అందుకోసము. మనకి ఇందాక గిన్నెలో పక్కన మిగిలి ఉన్న అల్లం చిన్నులపాయ పేస్ట్ ఉంది కదా, ఇంకా అది కూడా వేసేసుకోవాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్టు ఈ నూనెలో మంచిగా వేగనివ్వాలి. మనకి పల్లీల ఆయిల్ కదా, ఊరికే పొంగొస్తూ ఉందండి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని మంచిగా వేగనివ్వాలి. ఈ అల్లం చిన్నులపాయ పేస్ట్ ఎర్రగా వేగిపోయాక మనం ఫ్రై చేసి పక్కన ఉంచుకున్న చికెన్ ముక్కలు కూడా వేసుకోవాలి. ఈ చికెన్ ముక్కలను కూడా ఇలా మంచిగా వేపుకోవాలి. ఇందాక మనము రెండు స్పూన్లు వేసుకున్నాం కదా ఉప్పు, ఇప్పుడు ఇంకొక రెండు స్పూన్లు వేసుకోవాలి. మనం మిక్సీ వేసి పక్కన ఉంచుకున్న గరం మసాలా కూడా వేసుకోవాలి.
ఈ మసాలా వేసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా ఈ మసాలాను కూడా వేపుకోవాలి. స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా వేగనివ్వాలి నిదానంగా. కొంచెం ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే బాగుంటుందండి, కొంచెం ఉంటే వేసుకోండి. ఇలా మనం వేసుకున్న మసాలా అంతా మంచిగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. నాలుగు స్పూన్లు ఉప్పు, నాలుగు స్పూన్లు కారం వేసుకోవాలి. మీరు చూసుకున్న తర్వాత ఉప్పు కనుక సరిపోకపోతే ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ కారం కూడా ఈ కారం వేసాక స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టకుండా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా మంచిగా ఒక్క నిమిషం అలా వేగనిస్తే సరిపోతుందండి. మరీ ఎక్కువ వేగిపోతే కారం కూడా కలర్ మారిపోతుంది. ఇలా ఒక్క నిమిషం అలా వేగనిచ్చేసి స్టవ్లో ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం కలిసేలాగా కలుపుకొని చూ ఒకసారి ఉప్పు సరిపోయిందో లేదో చూసుకుంటే ఉప్పు చాలలేదనుకోండి ఇంకొక స్పూన్ వేసుకొని కలుపుకొని మళ్ళీ ఇంకా పక్కన ఉంచుకోవాలి. ఈ చికెను పూర్తిగా ఉడికిపోయినట్టేనండి. ఇంకా ఇలా బాగా మంచిగా పైకి నురగొస్తుంది కదా, ఇలా మంచిగా ఉడికిపోయినట్టే. మనకు చూడటానికి ఆయిల్ ఇలా ఉంటుంది కానీ అంతా చల్లారిపోయిన తర్వాత ఆయిల్ కూడా సరిపోతుంది. ఇంకా మూత పెట్టుకొని చల్లారనివ్వాలి పూర్తిగా. ఈలోపు మనము ఒక ఐదు కానీ చిన్న చిన్నవి కదా ఈ నిమ్మకాయలు, మీడియం సైజు ఉన్నాయి కదా, ఇవి ఐదు తీసుకున్నానండి నేను. మీరు కావాలంటే ఇంకొకటి కూడా యాడ్ చేసుకోవచ్చు ఇంకొంచెం పుల్లగా తినాలనుకుంటే. ఈ ఐదు నిమ్మకాయలని చాకుతో మధ్యలో కట్ చేసుకొని నిమ్మకాయలు ఒత్తుకునే గంట ఉంటుంది కదా, ఈ నిమ్మరసం తీసుకోవాలి. ఈ గంటలో పెట్టుకొని గింజలేమీ లేకుండా నిమ్మరసం పిండుకోవాలి. ఇలా తీసుకున్న నిమ్మరసంని మనకి పక్కన ఉంచుకున్న చికెన్ ఉంది కదా, అది పూర్తిగా చల్లారిపోవాలండి. వేడి మీద వేయకూడదు నిమ్మరసం, మళ్ళీ చేదు వస్తుంది. చూడండి ఆయిల్ అంతా పీల్చేసింది కదా, మనకి ఇందాక ఎంత ఆయిల్ ఉంది చూడటానికి అలాగే అనిపిస్తుంది. మనకి ఇంకా కొవ్వు ఉన్న కోడి తీసుకుంటేనే అర కేజీ చి నూనె సరిపోయింది, కరెక్ట్గా సరిపోయింది ఇంకా మనకి. ఇప్పుడు ఇందులో మనం నిమ్మకాయ రసం తీసుకొని ఉంచుకున్నాం కదా, అది పోసుకొని ఒకసారి మళ్ళీ అంతా కలిసేలాగా కలుపుకోవాలి. మనకి ఇంకా వేడి వేడి నాటుకోడి చికెన్ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ఈ పద్ధతిలో ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇంక ఈ పచ్చడిని ఒక బాక్స్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వేసుకోవచ్చు. ఈ పచ్చడిని సంవత్సరాలు సంవత్సరాలు నిల్వ ఉంచుకోవడం కన్నా కూడా ఒక రెండు కేజీలు మూడు కేజీలు అలా పెట్టుకొని వాడుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. పచ్చడి ఇంత బాగుంటే అసలు అన్ని సంవత్సరాలు నిల్వ ఎందుకు ఉంచుకుంటాం చెప్పండి. వేడి వేడి అన్నంలో ఈ చికెన్ పచ్చడి వేసుకొని తింటే సూపర్ ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఇలా నాటుకోడి తెచ్చుకొని ఒకసారి ఇలా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, Cherry's Food ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.